వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చలేకపోవచ్చు, కానీ ముందుకు సాగుతూ నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నువ్వు తలచుకుంటే నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానాన్ని వెతుక్కో. నీ లోపాలను సరిచేసుకో. తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసింది దాచుకుంటే అజ్ఞానం. నలుగురు నడిచే మార్గాన్ని గుడ్డిగా ఫాలో అవ్వకు. ధైర్యంగా నీ నిజమైన మార్గాన్ని సృష్టించుకో. సలహాలు ఇవ్వడం చాలా సులువు. ఒకటి అడిగితే 1000 చెప్తారు. అదే సహాయం అడిగితే 1000లో ఒక్కరే చేస్తారు. ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉండకు, అది ఒక డ్రగ్ లాంటిది. ప్రతీదీ ఎదుటివాడిని నమ్మి చెప్పకు, భవిష్యత్తులో వాడే నీ శత్రువు కావచ్చు. నువ్వు విజయం సాధించడానికి నీ శత్రువునే మొదటి మైలురాయిగా చేసుకో. నేనెంతమందిని కోల్పోయాను అని కాదు, నేనెంతమందితో నిజాయితీగా ఉన్నాను అని ఆలోచించు. నిద్రలేని రాత్రులు, నిద్రలేచిన ఉదయాలు, నీవు దూరం పెట్టిన స్నేహితులు, నీవు పడ్డ కష్టం అంతా నీ విజయం తర్వాత తిరిగి నీకు ప్రశాంతతనిస్తాయి. ఇప్పుడే నీ ఈగోని పక్కన పెట్టేయి. ఇప్పుడే ఇతరులని క్షమించేయి. నెమ్మదిగా నమ్ము, నిజాయితీగా ప్రేమించు, మనస్ఫూర్తిగా నవ్వు. జీవితం చాలా చిన్నది బాసు.